ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రారంభించిన చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ కార్యక్రమంలో భాగంగా Indian Red Cross Society, Rotary Club మరియు నెల్లూరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సహకారంతో నెల్లూరు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో చెక్ బీపీ ఫ్లాప్ స్ట్రోక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor V Sujatha, ISA president Vijaya, Nellore Neuro Plus Club president doctor AV Ramanamurthy, senior neuro surgeon doctor RS Reddy, Indian Red Cross Society కోశాధికారి సురేష్ జైన్ మరియు రెడ్ క్రాస్ కమిటీ సభ్యులు పాల్గొని ఉచిత బీపీ పరీక్షలు నిర్వహించారు. మొబైల్ బీపీ బస్సును జెండా ఊపి ప్రారంభించారు.
అదేవిధంగా పెద్దలు సార్లు కూడా, గౌరవనీయులు సార్ కూడా రావాలని కోరుతున్నాం సార్.
అలాగే మా సీనియర్ డాక్టర్ పిఎస్ రెడ్డి గారు, డాక్టర్
అందరికీ నమస్కారము. ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో
ఇండియన్ స్ట్రోక్
ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వారి సంయుక్త సారథ్యంలో ఈ రోజు మనము చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ campaign నిర్వహిస్తున్నాము. అందరూ ప్రతి ఒక్కరూ ప్రజల్లో ఇది అవగాహన పొంది, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ బీపీ చెక్ చేసుకొని, బీపీ ఏమన్నా రికార్డ్ అయితే దానికి మందులు వాడడము, లేదంటే ఎక్సర్సైజ్, మద్యపానము, ఇవి ఇందాక మేడం చెప్పినట్టు మద్యపానం నిషేధించడము, స్మోకింగ్ అవాయిడ్ చేయడము, రెగ్యులర్ హెల్దీ హ్యాబిట్స్ వాడడము, మంచి హెల్దీ డైట్ తీసుకోవడము, physical exercise at least 30 minutes per day చేయడము, ఇవన్నీ చేయడం ద్వారా బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ బీపీ రెగ్యులర్ రికార్డ్ అయితే మందులు డాక్టర్లు వాడమంటే దానికి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లోనూ ఉచితంగా మందులు లభిస్తున్నాయి. ఇది మా అందరూ ప్రజలందరూ ఈ విషయాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
So అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో మన రెడ్ క్రాస్ భవనంలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వారు ప్రజలకి పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అయిన చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రామ్ని ఆవిష్కరిస్తున్నాము. బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ అనేది ప్రతి నలుగురిలో ఒకరికి వస్తుంది. అది వచ్చేదాకా చాలా మందికి తెలియదు. దీనికి ముఖ్య కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో హైపర్ టెన్షన్ లేదా హై బీపీ అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. దీని ఇంతేకాక షుగరు, స్మోకింగు, ఆల్కహాల్, వంశపారంపర్యము, గుండె జబ్బులు కూడా కారణాలు. కాకపోతే హై బీపీ అనేది సైలెంట్గా ఉంటుంది. 100 మందికి బీపీ ఉంటే సగం మందికి కూడా తెలియదు వాళ్ళకి బీపీ ఉందని. ఆ సగం మందిలో కూడా, 50 మందిలో కూడా సగం మందే మందులు వేసుకుంటున్నారు. ఆ వేసుకున్న వారిలో కూడా కేవలం 100 మందిలో 12 మందికి మాత్రమే కంట్రోల్ ఉంటుంది అనేసి ఐసీఎంఆర్ అధ్యయనం తెలిపింది. ఇంతమందిని మనము వదిలేయటం మూలంగా తెలియక వాళ్ళకి వాళ్ళు చాలా రకాల జబ్బులు బారి పడుతున్నారు. ఉదాహరణకి paralysis, heart attack, kidney failure ఇట్లాంటివన్నీ.
ఈ అవగాహన ప్రజల్లో తీసుకెళ్ళినట్లయితే 18 ఏళ్ల వయసు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒకసారైనా బీపీ చెక్ చేయించుకోవాలి ప్రజలందరూ. హై బీపీ అంటే ఏంటంటే 140/80 are above. ఇంతకంటే ఎక్కువ ఉంటే గనక 140/90 ఉన్నా కూడా బీపీ అని అనుకోవాలి. 130/80 ఉంటేనే నార్మల్ అన్నమాట. బీపీ అంటూ ఉంటే ముందుగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి. అంటే ఉప్పు తగ్గించటము, ఫ్రూట్స్ ఎక్కువ తింటము, 30 నిమిషాలు నడవటము. ఇంకా కూడా 2-3 సార్లు చెక్ చేసిన 140/90 లేదా ఎక్కువ ఉంటే మందులు తీసుకోవాలి డాక్టర్ల పర్యవేక్షణలో. మా మేడం చెప్పినట్టుగా ఇప్పుడు మంచి న్యూస్ ఏంటంటే ప్రజలందరికీ కూడా గవర్నమెంట్ ఉచితంగా బీపీ మందులు, షుగర్ మందులు ఇస్తోంది. 104లో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, ఎవ్రీవేర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లో ఎవ్రీవేర్ బీపీ మందులు ఉచితంగా లైఫ్ లాంగ్ ఇస్తుంది. అందుకని ప్రజలందరూ వాళ్ళ బీపీని, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి బీపీని చెక్ చేయించుకుని ఒకవేళ ఎక్కువ ఉంటే మందులు తీసుకోమని ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ద్వారా ఈ మెసేజ్ ఇస్తున్నాము. దీని ద్వారా మీరు సగము పక్షవాతాల్ని ఆపొచ్చు మనం. అంత అంత ముఖ్యమైనది. చిన్న సింపుల్ జాగ్రత్త మనకి ఎంతో. ఇంకో విషయం ఏంటంటే ఈ హై బీపీ కానీ ఈ పక్షవాతం కానీ ఏ వయసులోనైనా రావచ్చు. పెద్దవాళ్ళకే వస్తుంది అనేది ఒక అపోహ ఉన్నది. 30 ఏళ్ల వాళ్ళు, 40 ఏళ్ల వాళ్ళు చాలా మందిని మేము రోజు చూస్తుంటాం as neurologist and neuro surgeons. వీళ్ళు తెలియక పెరాలసిస్ అంటూ వచ్చిన తర్వాత మంచంలో పడిపోతారు. వాళ్ళకే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అవుతుంది. అందుకని ప్రతి వాళ్ళు 18 ఏళ్ల వయసు అప్పటి నుంచి బీపీ చెక్ చేయించుకోండి, ఆరోగ్యకరమైన అలవాట్లు నేర్చుకోండి. ఒకవేళ బీపీ ఉంటే లైఫ్ లాంగ్ మందులు వాడాలి, మధ్యలో ఆపకుండా. బీపీ కంట్రోల్ అవ్వగానే మానేస్తూ ఉంటారు, అది కూడా అపోహ. తగ్గిపోయింది అనుకుంటారు, టాబ్లెట్లు వేసుకుంటున్నారు కాబట్టి కంట్రోల్ ఉంటుంది, ఆపితే మళ్ళీ పెరుగుతుంది. ఈ రెండు మీరు మా యొక్క సందేశాలు మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాము. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.